ఆయన తోడు నాకుంది అంతే. వినండి వినండి ప్రియ సోదరి స్నేహితులారా, బైబిల్లో దేవుని తోడు తెచ్చే ప్రయోజనాలు అలాగ మాట్లాడుకుంటూ పోతే ఎన్నో సంగతులు ఉంటాయి. కానీ ఓ రెండు మూడు విషయాలన్నా మీకు జ్ఞాపకం చేస్తాను. దేవునితో మనం సావాసం చేసి దేవుని తోడును అనుభవిస్తూ ఉంటేనట కొన్ని ప్రయోజనాలు మీకు చూపిస్తాను రండి. అపోస్తుల కార్యాలు ఏడవ అధ్యాయానికి రండి, తొమ్మిదవ వచనం చదువుతాను. అపోస్తుల కార్యాలు ఏడవ అధ్యాయం తొమ్మిదవ వచనం మీ కొరకే చదువుతున్నాను చూడండి. ఇలా ఉంది: ఆ గోత్రకర్తల మత్సరపడి యోసేపును ఐగుప్తులోని పోవుటకు అమ్మివేశారు గాని దేవుడు అతనికి తోడయ్యుండి అతని శ్రమలన్నిటిలో నుంచి తప్పించి. దేవుని తోడు దేవుని ప్రజలకు సంభవించే శ్రమల నుంచి దేవుని పిల్లలను తప్పిస్తాయి. అమ్మ అర్థమవుతుందా? దేవుని తోడు దేవుని పిల్లలకు సంభవించే శ్రమల నుంచి దేవుని పిల్లల్ని దేవుని తోడు తప్పించేస్తుందట. అమ్మ వింటున్నారా? అందుకే ఓ పాట పాడతాం, నీవు తోడయ్యున్న జాలు నిత్యము నాకది మేలు. ఆయన తోడు మనకు శ్రమల నుంచి విడిపిస్తుంది. ఆయన తోడు కోరుకుంటూ బ్రతకాలి మనం. ఇంకో విషయం చూపించిన, దేవుని తోడు శ్రమల నుంచి తప్పిస్తుంది ఒక మాట. మరో మాట చూపిస్తాను. రాజులు రెండవ గ్రంథం, రాజులు రెండవ గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం చదువుతున్నాను చూడండి, ఏడో వచనం ఇట్లుంది. ఇది హిజ్కియా విషయమై చెప్పబడిన మాట. రాజులు రెండవ గ్రంథం పద్దెనిమిది ఏడు. కావున యెహోవా అతనికి తోడుగా ఉండెను, తాను వెళ్ళిన చోటనెల్లా చెప్పండి అతడు జయము పొందెను. దేవుని తోడు దేవుని పిల్లలకు జయమును తీసుకుని వస్తుందట. యెహోవా అతనికి తోడుగా ఉండెను, అతను వెళ్ళిన చోటంతా జయము పొందెను. శ్రమల నుంచి విడిపించేది దేవుని తోడు, వెళ్ళిన చోట విజయాలు తెచ్చేది దేవుని తోడు. సమూయేలు రెండవ గ్రంథం చదువుతున్నాను చూడండి, ఈ వచనం కూడా మంచి మాటే. సమూయేలు రెండవ గ్రంథం చదువుతున్నాను, ఐదవ అధ్యాయం పదో వచనం ఇట్లా రాసి ఉంది. దావీదు అంతకంతకు వర్ధిల్లెను, సైన్యములకు అధిపతి యెహోవా అతనికి తోడుగా ఉండు. దేవుని తోడు తన ప్రజలను వర్ధిల్ల చేస్తుంది. దేవుని తోడు దేవుని ప్రజల వర్ధిల్ల చేస్తుంది. అమ్మా వింటున్నారా? యోసేపునికేమో శ్రమల నుంచి విడిపించింది, హిజ్కియాకేమో వెళ్ళిన చోట విజయాలు తెచ్చింది, ఇక్కడేమో దావీదుకేమో అంతకంతకు వర్ధిల్ల చేసింది. ఇంకో విషయం చూపిస్తాను రండి. ఇవన్నీ చిన్న చిన్న మాటలే, కానీ మనం తెలుసుకోవలసిన విషయాలు. యెహోషువ గ్రంథం మూడవ అధ్యాయంలో యెహోషువ గ్రంథం మూడవ అధ్యాయం చదువుతున్నాను ఏడవ వచనం. అప్పుడు యెహోవా యెహోషువ తిట్లెను, నేను మోషేకు తోడయుండినట్లు నీకు తోడయుందునని ఇశ్రాయేలు అందరూ ఎరుగునట్లు నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. చెప్పండి, ఏం చేయ మొదలు పెట్టెదను? దేవుని తోడు ఏం చేస్తుంది? గొప్ప చేస్తుంది. నువ్వు గొప్పవడానికి ప్రయత్నం చేయొద్దు. ఈ దరిద్రం ఏంటో కానీ మన తరమలో, అమ్మ వింటున్నారా, మన దరిద్రం ఏంటో కానీ ఈ తరమలో మనకు అందుబాటులోకి వచ్చిన సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించుకొని అందరము గొప్ప అయిపోదామని ఉంది. అందుకనే చేసిందేమో ఆవగింజంత పని, దానికేమో కొబ్బరి బొండం అంత ఫోటో తీసి ఫేస్బుక్లో పెడతాడు. చేసింది ఆవగింజంత పని, దాని కొబ్బరి బొండం అంత ఫోటో తీసి ఫేస్బుక్లో పెడతారు. ఇక ఫేస్బుక్ కొంచెం పాత అయిపోయిందిలేండి, నెమ్మదిగా వాట్సాప్ తెచ్చి పెడతారు. వాట్సాప్ కూడా పాత అయిపోయిందిలేండి, ఇప్పుడు ఎందులో పెడుతున్నారు? నువ్వు గొట్టం, దాని పేరు యూట్యూబ్. ఒరు గొట్టం కాలారా, గొట్టంలో పెట్టుకుంటారేంట్రా గొప్పవడానికి? గొట్టం బతుకులు. ఈ రోజున క్రిస్టియన్ కమ్యూనిటీలో ఎంత గొట్టంగాలే, ఏమనుకోకండి. ఎలాగ గొప్పగా అవుదామా, ఎలా గొప్పగా కనబడదామా, నీ వల్ల దేవుని పని జరగని, నేను దాగి ఉంటాను, ఆయన పని జరిగితే చాలు, ఆయన గొప్ప అవ్వాలి అని ఆకాంక్ష పోయి మనం గొప్ప అవ్వాలని. మా దగ్గర ఒక ఆయన ఉంటాడు, చేసిన ఒక ప్రసంగం వదలడండి, మొత్తం యూట్యూబ్లో వస్తుంది. అది వినడానికి కూడా ఒళ్ళు మండుద్దు కొంతమందికి. పోనీ ప్రయోజనం కలిగిస్తే పెట్టు, సంతోషం, ఎవరైనా వీరు మేలు పొందుతారు, ఏమండి ఎవరో పెట్టుకుంటారు లేక నేర్చుకుంటారు, అంతేగాని నువ్వు చేసింది ఏమీ పెద్ద ఉపయోగం ఉండదు. కానీ మొత్తానికి ఏమో గొట్టంలో పెడతాడు. ఇదేమిటో తెలుసా? గొప్పవ్వాలనే ఆకాంక్ష. దీన్ని ఐడెంటిటీ క్రైసిస్ అంట. గుర్తింపులు కావాలి వీళ్ళకి, పొగట్టలు కావాలి వీళ్ళకి. ఏమనుకోపోతే చెప్పనా, తెలుగుల మైదార్ రోగం చెప్పేమంటారమ్మా. ఈ తెలుగుల మైదార్ రోగం చెప్పనా, మందే, నేను తెలుగునే కదా, తెలుగే మాట్లాడుతున్నాగా. మనకున్న మాయిదా రోగం అని చెప్తాను వినండి. కూరకు తాలింపు, బట్టకు జాడింపు, తెలుగోడికి పొగుడింపు, లేకపోతే బతకలేరంట. కూరకేంటమ్మా, బట్టకేంటి, తెలుగోడికేంటి, ఇలాంటివి బాగా తెలుస్తాయి. సాధారణంగా మనకు డిసెంబర్ జనవరి మాసం వచ్చినప్పుడు, మీ వైపు తెలియదు నాకు, రాజమండ్రి వైపు, మా వైపు వింటున్నారు ధనుర్మాసం అంటాంగా. డిసెంబర్ పదిహేను నుంచి జనవరి పదిహేను మధ్యలో ధనుర్మాసం. గంగిరెడ్ల వాడు వచ్చి వాడి యొక్క ఎద్దును బాగా డెకరేట్ చేసి మన ఇంటి ముందుకు తెస్తాడు.
తెస్తే మన వాడికి బియ్యమో పైసలు పెట్టాలి, పళ్ళో కాయలో పెట్టాలి. అతను ఏం చేస్తాడో తెలుసు, ఎద్దుతో మనల్ని పొగిడిస్తాడన్నమాట. ఎద్దును పొగిడించినప్పుడు అంటాడు, అమ్మగారికి దండం పెట్టే డూడు బసవన్ అంటే అది ఇలా తలకాయ ఊపుద్ది అన్నమాట. ఊపగానే వీడు ఇంట్లోనికి వెళ్ళిపోయి ఒక ప్లేట్ నిండా బియ్యం, దాని మీద ఐదు వందల రూపాయల నోటు, ఒక కొబ్బరికాయ టెంకాయ, ఒక అర్ధ చక్కెర కేలీలు, తర్వాతనేమో ఏదో కానుక పెట్టి అతగాడి సంచిలో పోసుద్ది. ఎందుకమ్మ అంత పెడుతున్నామంటే ఎద్దు పొగిడింది కదా అంటది ఎద్దు మొహంది. ఎద్దు పొగడడం ఏంటే తల్లి, దానికి ఇంట్లో ట్రైనింగ్ ఇచ్చాడు. అమ్మగారికి దండం పెట్టే డూడు బసవన్న అంటే ఇట్లా ఇట్లా ఊపుద్ది, అయ్యగారికి దండం పెట్టే డూడు బసవన్న అంటే ఇట్ట తలకాయ ఊపుద్ది. దాని ఇంట్లో ఇచ్చిన ట్రైనింగ్ అండి. దాన్ని పొగడ్డం తెలియదు, కానీ పొగట్టల పిచ్చోళ్ళు, గొప్పవాళ్ళని పిచ్చోళ్ళు ఉన్నారు గనక వాడు బతుకుతున్నాడు దాని మీద. ఒక ఆయన అంటాడు, ఆయన హెచ్చవలసి ఉన్నది, చెప్పండి, నేను తగ్గవలసి ఉన్నది. కనబడవలసిన వాడు ఆయన.